మామూలుగా ఎవరి దగ్గర నుంచైనా బట్టలన్నీ తీసుకోబోతారు. తీసుకోబోయి ఏట్లో వేసి ఉతుకుతారు.
ఏట్లేసి కమ్ము పిండుకొని.
కమ్మ.
అదే సోడా.
ఈ 9 సెకండ్ల వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, ఈ రోజుల్లో అయితే వాషింగ్ పౌడర్లు, వాషింగ్ బార్లు, వాషింగ్ మెషిన్లు ఇలా రకరకాలు ఉన్నాయి కాబట్టి వాషింగ్ ఈజీ అయిపోయింది. కానీ ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉతికేవాళ్ళు, అందులో వాళ్ళు ఏం వాడేవాళ్ళు అని చాలా డౌట్లు ఉండేవి. అవన్నీ కూడా ఈ సంపూర్ణవ్వ చెప్తూ ఉంటే వింటున్నాను. సరే, మీకు కూడా తెలిసినట్టు ఉంటుందని అప్లోడ్ చేస్తున్నా.
మామూలుగా ఎవరి దగ్గర నుంచైనా బట్టలన్నీ తీసుకోబోతారు. తీసుకోబోయి ఏట్లో వేసి ఉతుకుతారు.
ఏట్లేసి కమ్ము పిండుకొని.
కమ్మ.
అదే సోడా, బ్లీచింగ్, తెల్ల గుడ్లకి బ్లీచింగ్ వేస్తాం. ఈ రంగు గుడ్లు అట్టట్టు ఉంటుంలా. ఈ సోడాను ఇది చౌటు మట్టేసి పిండి ఎలాకేస్తాం.
చౌటు మట్టితో ఏం చేస్తారు?
పిండుతాము గుడ్ల.
గుడ్డలు ఆ మట్టిలో పిండతారు.
పిండాల. నీళ్ళు పోసుకొని బాణంలా, సారీ బాణంలా అట్ట పిండుకుంటాం. పిండుకొని.
చాకిరేవు పాల?
బాణ.
బాల అంటే?
అప్పుడు కుండ మాదిరిగా బాణ, సారీ.
బానా?
ఇప్పుడు మనం పుట్టుకున్నాం.
అట్లాంటివి ఉండేటివి. దాంట్లో వేసేసి మట్టి, సోడా, గుడ్లు వేసేసి పిండేది.
పిండేది. పిండుకొని అది పెట్టుకొని అట్టంటే ఎలా చుట్టుకునేది మేము.
ఎల్లాయి చుట్టడం అంటే పొయ్యి మీద?
ఆ గుడ్లు పిండి మేము ఆ గుడ్లు ఎత్తుకుపోయి ఎలా చుట్టాలన్నమాట.
ఆహా, అంటే పొయ్యి మీద కుండ పెట్టి ఆ కుండ చుట్టూ పొయ్యి వేస్తారు.
కుండలో పొయ్యి వేసేస్తారు. అది ఉంటుంది ఎప్పటికి. కుండలు పగిలిపోతే తప్పక కొద్ది రోజులు కుండలు పగిలిపోయేసరికి ఇప్పుడు ఈ డబ్బాలు, నూనె డబ్బాలు మన ఆ డబ్బాలు వేసేది అనమాట, రెండు డబ్బాలు వేస్తే
బ్యారిల్లు. పొయ్యి మీద కుండలు పెట్టేసి కుండ చుట్టూ గుడ్డలు చుట్టుతారు.
గుడ్డలు చుట్టేసి చుట్టాలి ఎలా.
అవి కాలిపోవా?
కాలవమ్మా, కాలేటట్టుగా చుడతామా? కింద కదా మంటేస్తాం, మట్టి పోసేసిలా, పెంకులు గింకులు పెట్టాలా, కుండలు ఇంగిరిచ్చేస్తా. అటు ఎలా చుట్టుకునేది గమ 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 వాసన వస్తుంది, పూసిపోతాయి అన్నమాట.
మంచి వాసన వస్తుందా?
అటంటే అటు ఎలా దోసుకొని వచ్చేదనా, అటు గుడ్లు ఉతికి గింజి పిండి.
అప్పుడు కుండని కిందకి దించుతారా?
పొయ్యిలోకి కొంచెం బాగా దించేసి మూతి ఇక్కడ కుండిస్తాం. పెద్ద కుండిస్తాం. ఈ కుండంతా లోగాకి వెళ్తుంది. మట్టి పూసేస్తాం, మట్టి పూసేస్తాం. పెంకులు ఉంటుందా, ఆ పెంకులు బరిచేస్తాం. ఆ మట్టి దండిగా పోసి పోసేస్తాం.
మట్టి దేంట్లో పోస్తారా?
ఆ పొయ్యికి, సాకిరే పొయ్యికి.
సాకిరేవు పొయ్యికి?
ఆ నుంచి దాకా పడుతుంది. ఎలా పొయ్యి ఆ నడి మధ్య చుట్టాం మేము ఆ కుండల వరకు. అట్లయితే పొయ్యి మంటేస్తాం. కింద మంటేసి గంజి కూడి వెనక పెట్టేస్తాం.
గెంజికూడు.
గంజి బియ్యం. అందరూ ఊళ్ళో పెడతాం గంజికి.
అవును.
అవన్నీ పోసి ఉడకబెట్టేస్తాం. గంజి కద్దా, ఆ గంజి కూడి మెత్తంగా ఉడకబెట్టుకునేదనా, అటు గంజి పెడతాం. తాగేట్టుకున్నా.
ఇప్పుడు మళ్ళీ ఉతకడం, బాదడం అవేం ఉండవు పొయ్యి చుట్టూ?
ఉతకద్దా?
ఎట్ట ఉతుకుతారా?
బండకేసి బాదుకుంటున్నా.
పొయ్యి చుట్టూ చుట్టేసినాక పొయ్యి ఉతుకుతారా?
తోసుకొని పోయి రేవులకి, రేవులకి నేల దగ్గరికి ఎత్తుకొని పోయి ఉతికి గంజి పిండి అటు ఎర్రగంజి పిండి.
ఎర్రగంజి పెడతాం, నీళ్ళు మందు, అప్పుడు నీళ్ళు మందు పిండేది బులిగంజి.
కాదు, ఎర్రగంజి అంటే?
ఉట్టి గెంజి కుడు తోముకునేది అన్న నేలలేక బాగా జల కొట్టుకునేది, గెంజి తెగిపోతుంది. అవి పిండేస్తాం. ఇప్పుడు మనం ఇట్లా కోకలనుకో, అవి మందు ఎర్రగంజి అంటే అది ఉట్టి గంజిలో పెడతాం. ఇట్టటివి బులుగు పోసి పెడతాం.
ఆహా.
గెంజి కుడు తోముకొని. అట్లా చేసేటప్పుడు.
ఆ తర్వాత ఆరబెట్టేది ఎట్టా ఆరబెడతారా? తీగల మీదనా?
తీగల మీద కాదు. పచ్చికలు ఉంటాయి కదా.
ఏట్లో, పచ్చికలు.
మట్టి మీద లేకుండా, మట్టి కాకుండా ఇసుకలో కోకలన్నీ పెట్టేస్తాం. గంజి పిండి కోకలు శుద్ధంగా తుడిచేస్తాం. ఇసుక రాలిపోతల్లా. ఒకరు కూడా ఖర్చుకుంటుంది, తెచ్చి ఇచ్చేస్తాం. చిన్న చిన్న గుడ్డలన్నీ పచ్చి ఇంకా ఒకరు ఉంటాయి అక్కడ మలిసి, అది చూసేస్తాము. అవన్నీ మలుచుకొని చేసుకొని వాళ్ళు గెలిపించుకుంటాం తారేళ్ళని.
అప్పుడు కూడా ఈ ప్లాస్టిక్ బకెట్లు అవి ఉన్నాయా? ఓట్లలోనేనా?
అప్పట్లో లేవు, అప్పుడు లేవు.
అప్పుడేముండేటివి?
అప్పుడు బుట్టి గుణాలు కూడా ఉండేది అప్పట్లో. కుండ బాణలు.
బాణలే ఉండేవి.
బాహ్య బాణలే ఉండేదా? అనక అనక ఇవి వచ్చేది. ఏంది, బుట్టి గుణాలు. తెల్ల బుట్టి గుణాలు వస్తే అప్పుడు తీసుకుని ఎత్తుకొని పోయేది. బాణలు బరువు. ఎంత దూరం.
అవి మట్టి బాణలా, రాతి బాణలా?
ఆహా, మట్టి బాణలమ్మా. అటువంటి సచ్చేది చవిటి మూటలు బాణలు ఎత్తుకొని, మూట ఎత్తుకొని మూతిరెడ్డిపాలెం పోయి ఉతుకునేం ఉద్యోగాలు. ఎందుకు? పతిళ్ళు నీళ్ళు లేక.
ఆహా.
ఏట్లో.
ఏట్లో అప్పుడు కూడా నీళ్ళు ఉండేది?
ఆహా, ఎప్పుడు ఉండవు.
అప్పుడు ఏరు ఇంత పెద్దది ఉండేదే, కొంచెం చిన్నది?
అంతే ఉన్నది ఇంకా.
అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది.
ఏరు ఉండేది.
నీళ్ళు.
ఏట్లో నీళ్ళు ఉండవమ్మా. మాకా. ఎండిపోతాయి. అప్పుడు మూతిరెడ్డిపాలెం, ఇదెల్లా ఈ మర్లపల్లి చెరు కోనేట్లో చవితి మడికాయల్లో పట్టుకునేది గుడ్లు. కోసేస్తా పోయేది.
మర్లపల్లి కోనేరు ఉండిందా?
కోనేరు ఉంది మర్లపల్లి చెరువు, మర్లపల్లి కాడ ఇటు పక్కకి.
దేవుడు ఏమన్నా గుడి ఉందా?
ఏమో, అవన్నీ నేను చూడలేదమ్మా.
కానీ కోనేరు ఉండింది అప్పుడు.
కోనేట్లో దిగి ఉద్యోగం చేసుకునేది అందరం.
ఆహా.
అట్లా చేసినాము. మాటల కాడ కొద్ది రోజులు పోయి ఉతుకున్నాము. ఎవరన్నా మహారాజులు మాటల కాడ పోయి ఉతుకునేదేమో.
ఇప్పుడు చౌడు మట్టి ఉందా?
అబ్బాయి, ఇప్పుడు ఏదే చౌటు మట్టి ఉందా? మట్టి పోయేది ఎవరు, తెచ్చేది ఎవరు, ఏడుందో ఏమో. తెలవదు అసలు ఇప్పటోళ్ళకి.
మట్టిలో గుడ్డలు పిండితే మట్టి అయిపోతాయి కదా.
అయిపోవమ్మా. మట్టి అయిపోతే మేము ఉతుకుతాంలా, ఉతికి జాడించుకుంటాంలా, నేలలా. పోతాంలా.
అప్పుడు ఉండిన మట్టి కూడా పోతది.
బాగా తెల్లంగా గుడ్డలు నీట్గా వచ్చేది. మనం ఇంటికి దూరం అవుతామా? ఇంటికి దూరం అవుతామా? ఆ మరకల మీద కమ్ము పిండి, కమ్ము అంటే మట్టి, అదే చౌటు మట్టిలో పిండి, ఆ చౌటు మట్టి తెచ్చుకుని చల్లేది ఆ కర్రల మీద. నేలలో పట్టుకొని జీలకర్ర ఇస్తున్నాం మనం పేడ వేసుకొని. అట్లా జీలకర్ర ఇచ్చేది అన్నమాట. అట్లా ఎలా చూస్తే ఒక్క దెబ్బకు పోయేది.
ఆహా.
పానట్టుంటే కాలు కింద వేసేదాన్ని, ఇసుకేసేదాన్ని దాని మీద. ఎట్ట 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 పొలంతాం.
ఎట్టా?
ఎట్ట పొలంతాం, ఎట్ట పొలంతాం. ఏమన్నా రైతులు అట్టయితే చేతులు వేసి బండకేసి పావేస్తాం ఎట్ట ఎట్ట.
అట్ట ఇప్పుడు ఎవరు చేస్తున్నారా? అంత సోడా వేసి దిక్కు ఎవరు ఇప్పుడు? ఇది ఏరియల్ పౌడరు. ఏరియల్ పౌడరు. అవి అదేందో ఈ కంపౌండర్లు అవి వేసి పిండేస్తున్నారమ్మా ఇప్పుడు. ఎవరు బాదేది ఎవరమ్మా గుడ్డ చెప్పు? పాకలో. ఇప్పుడు మా ఇల్లు, మన ఇళ్ళ మీడే కదా మేము ఉన్నామా? ఎవరన్నా బాస్తున్నారు గుడ్డ?
గుడ్డ.
చెంగమ్మన్న బాదుకుంటున్నది గుడ్డ. మేము సాకలోళ్ళం బాసుకోవాలి.
బాదితే మంచిదే, బాదకపోతే
ఒక దెబ్బ వేస్తే జల్లని వదులుతుంది మురికి.
ఆహా.
నీళ్ళలో జాడించుకుంటున్నాం అప్పుడంటే, ఇప్పుడు లేవు. బుట్టుగుణంలో వేసి పిండుకుంటాం, బకెట్లు వేసి పిండుకుంటున్నాం ఇప్పుడు. ఏమైనా నాలుగైదు బకెట్లు పిండలేరు. ఉద్యోగం చేస్తున్నారమ్మా. ఈ బకెట్లు ఉన్నాయి, అది అంత బకెట్లు, అంత బకెట్లు పెట్టుకుంటారు. ఎక్కువ కూడా పిండదు. ఇట్ట అంటారు, అట్ట అంటది, అయితే అది వేసేస్తారు. పిండ కూడా పిండవద్దు, గట్టిగా పిండాడు ఇది దారం. అటు గింజి పిండేసి.